హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను చేస్తున్న వీడియోలు పలు పత్రికల్లో, పలు మీడియాల ద్వారా, అలాగే ఈ సోషల్ మీడియా ద్వారా, ఇంకో టీవీల ద్వారా ఇవన్నీ చూసి బేరీజు వేసుకొని నేను వీడియోలు చేస్తున్నాను మిత్రులారా. ఇది నా వ్యక్తిగతంగా మీరు కక్ష కట్టినట్టు ఏమి అనుకోకండి. మరొక సంచలన ఒక కథనం ఇక్కడ మీకు వినిపిస్తున్నాను. చంద్రబాబు సర్కారు బరి తెగించి అమలు చేస్తున్న red book రాజ్యాంగం రాష్ట్ర అభివృద్ధికి తీవ్ర విఘాతంగా మారింది. టీడీపీ కూటమి ప్రభుత్వ కక్ష సాధింపు చర్యలతో దేశంలో ప్రముఖ పారిశ్రామికవేత్తలు ఆంధ్రప్రదేశ్ అంటేనే హడలిపోతున్నారు. పెట్టుబడులు కాదు కదా, కనీసం ఇటువైపు చూసేందుకు కూడా బెంబేలెత్తిపోతున్నారు. ఈ కక్ష సాధింపు దుష్పరిమాణాలు ఒక్కొక్కటిగా బహిర్గతమవుతున్నాయి. అంతర్జాతీయ గుర్తింపు పొందిన పారిశ్రామిక సంస్థ జేఎస్డబ్ల్యూ గ్రూపు ap అంటేనే ముఖం చాటేయడం దీనికి తాజా ఉదాహరణ. యా, ఇంతకంటే ఏముంటుంది చెప్పండి. ysrcp హయాంలో రాష్ట్రంలో వేల కోట్ల పెట్టుబడులు పెట్టేందుకు ఒప్పందాలు కుదుర్చుకున్న ఈ సంస్థ తాజాగా మన రాష్ట్రాన్ని కాదని మహారాష్ట్రలో మూడు లక్షల కోట్ల పెట్టుబడులు వెచ్చించేలా ఒప్పందం చేసుకోవడం ఇక్కడ గమనార్హం. అంతేకాకుండా ఎనిమిది వందల కోట్లతో తెలంగాణలో డ్రోన్ టెక్నాలజీ యూనిట్ నెలకొల్పాలని జేఎస్డబ్ల్యూ గ్రూప్ నిర్ణయించింది. J S W group chairman Sajjan Jindal కేంద్ర బిందువుగా చేసుకుని చంద్రబాబు ప్రభుత్వం అక్రమ కేసులతో వేధించడంతోనే ఆ సంస్థ ఆంధ్రప్రదేశ్ అంటే హడలిపోయి మహారాష్ట్రలో, తెలంగాణలో పెట్టుబడులు పెట్టేందుకు సిద్ధపడింది. చూసారా, టీడీపీ సర్కారు కక్ష సాధింపు చర్యలతో ఆంధ్రప్రదేశ్ ఏకంగా మూడు లక్షల కోట్లకు పైగా పెట్టుబడులు కోల్పోయిన ఉదంతం ఒళ్ళు గగ్గురు పరిచేలా చూస్తుంది. చూడండి, దేశంలో పారి ప్రముఖ పారిశ్రామికవేత్త అయిన సజ్జన్ జిందాల్ను చంద్రబాబు ప్రభుత్వం బరి తెగించి వేధించింది. వలపు వల అంటే హానీ ట్రాప్తో బడాబాబులను బురిడి కొట్టించి ఆస్తులు కొల్లగొట్టే ఓ మాయలేడిని అడ్డం పెట్టుకుని సజ్జన్ జిందాల్ లాంటి పారిశ్రామికవేత్తను వేధించడం యావత్ దేశాన్నే నివ్వెరపరిచింది. టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఈ కుట్రకు తెరతీసింది. వలపు వల విసిరి బ్లాక్మెయిలింగ్కు పాల్పడి ఆస్తులు కొల్లగొట్టడమే ట్రాక్ రికార్డుగా కలిగిన ముంబైకి చెందిన కాదంబరి జత్వాని అనే మోడల్ను టీడీపీ పెద్దలు తమ ఆయుధంగా మార్చుకున్నారు. ఆమె ఫోర్జరీ పత్రాలతో తన ఆస్తులను విక్రయించేందుకు యత్నిస్తోందని ysrcp హయాంలో కుక్కల విద్యాసాగర్ అనే పారిశ్రామికవేత్త పోలీసులకు ఫిర్యాదు చేశారు. జాగ్రత్తగా గమనించండి మిత్రులారా. తమ దర్యాప్తులో దీనిపై పూర్తి ఆధారాలు లభించడంతో విజయవాడ పోలీసులు ముంబై వెళ్లి కాదంబరి జత్వానీని అరెస్ట్ చేసి అక్కడ న్యాయస్థానంలో హాజరుపరిచారు. న్యాయస్థానం అనుమతితో ఆమెను రాష్ట్రానికి తీసుకువచ్చి ఇక్కడ విజయవాడ కోర్టులో ప్రవేశపెట్టారు. న్యాయస్థానం ఆమెకు రిమాండ్ విధించడంతో జైలుకు పంపించారు. అనంతరం ఆమెకు అనంతరం ఆమెకు బెయిల్ మంజూరైంది. అంతా చట్టబద్ధంగా సాగిన ఈ వ్యవహారాన్ని వక్రీకరిస్తూ చంద్రబాబు ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు పాల్పడింది.
కాదంబరి జత్వాని ద్వారా తప్పుడు ఫిర్యాదు ఇప్పించి ఐపీఎస్ అధికారులు పిఎస్ఆర్ ఆంజనేయులు, టి కాంతిరాణా, విశాల్ గున్నీలపై కేసులు నమోదు చేసి వారిని సస్పెండ్ చేసింది. పారిశ్రామికవేత్త కుక్కల విద్యాసాగర్ను అరెస్ట్ చేసింది. విశాల్ గున్ని అండి, ఎంత మంచి ఆఫీసర్. కాదంబరి జత్వానీని గతంలో పోలీసులు అరెస్ట్ చేయడం వెనుక ప్రముఖ పారిశ్రామికవేత్త సజ్జన్ జిందాల్ ఉన్నారంటూ చంద్రబాబు ప్రభుత్వం టీడీపీ అనుకూల మీడియాకు లీకులు ఇచ్చి ప్రచారంలోకి తెచ్చింది. ఆయన తనపై లైంగిక వేధింపులకు పాల్పడ్డారంటూ జత్వానీ గతంలో ముంబై పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఆ కేసును ఉపసంహరించుకునేలా చేసేందుకు, విచారణకు హాజరు కాకుండా అడ్డుకునేందుకే ysrcp హయాంలో ap పోలీసులు ముంబై వెళ్లి జత్వానీని అరెస్ట్ చేశారంటూ చంద్రబాబు ప్రభుత్వం దుష్ప్రచారం సాగించింది. జిందాల్ రాష్ట్రానికి వస్తే కేసు పెట్టి ఆయన్ను అరెస్ట్ చేస్తారనే రీతిలో కూటమి ఎంతో హడావిడి చేసింది. ఏం లాభం చెప్పండి దీనివల్ల? చంద్రబాబు సర్కారు తన నిర్వాకాలతో పారిశ్రామికవేత్త సజ్జన్ జిందాల్ పరపతికి తీవ్ర భంగం కలిగించింది. తాను ఆంధ్రప్రదేశ్లో వేల కోట్ల పెట్టుబడులు పెట్టేందుకు ఒప్పందాలు చేసుకుంటే చంద్రబాబు ప్రభుత్వం తనను వేధించడం పట్ల ఆయన తీవ్ర మనస్తాపానికి గురయ్యారు. టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రావడంతోనే ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులకు అనుకూల పరిస్థితులు పూర్తిగా దెబ్బతిన్నాయని ఆయన గుర్తించారు. దాంతో రాష్ట్రంలో కొత్త పెట్టుబడి ఒప్పందాలను ఆయన వ్యతిరేకించినట్లు సమాచారం అందుతుంది. ఎవరికండి నష్టం దీనివల్ల? సజ్జన్ జిందాల్కు చెందిన జేఎస్డబ్ల్యూ గ్రూప్ మహారాష్ట్రలో ఏకంగా మూడు లక్షల కోట్ల పెట్టుబడులు పెట్టేందుకు ఒప్పందం చేసుకుంది. ఈ మేరకు దావోస్లో ప్రపంచ ఆర్థిక సదస్సు వేదికగా మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్తో ఎంఓయూ కుదుర్చుకుంది. అది మనకు రావాలి. మహారాష్ట్రలోని ఛత్రపతి సంభాజీనగర్, గడ్చిరోలి, నాగపూర్ ప్రాంతాల్లో ఈ భారీ పెట్టుబడులు పెట్టనుంది. ఇనుము, ఉక్కు, సౌర విద్యుత్తు, ఆటోమొబైల్, సిమెంట్ పరిశ్రమలు నెలకొల్పాలని నిర్ణయించింది. చైనాకు చెందిన ఎస్ఏఐసి మోటార్స్తో సంయుక్తంగా ఎలక్ట్రానిక్ వాహనాలు అంటే ఈవీ, హైపర్ ఫార్మెన్స్ బ్యాటరీల తయారీ పరిశ్రమలు ఏర్పాటు చేస్తామని కూడా ప్రకటించింది. ఎవరి పాపం అండి ఇదంతా? రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్కు ఈ ఈవీ వాహనాలను మార్కెట్లోకి ప్రవేశపెడతామని తెలిపింది. జేఎస్డబ్ల్యూ గ్రూపు ద్వారా మూడు లక్షల కోట్ల పెట్టుబడులతో మహారాష్ట్రలో ప్రత్యక్షంగా, పరోక్షంగా వేలాది ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని సజ్జన్ జిందాల్ ప్రకటించారు. చంద్రబాబు ప్రభుత్వం ఆయన అక్రమ కేసుల్లో వేధించకుండే వేధించకుండా ఉంటే ఉండి ఉండింటే ఆ పెట్టుబడులు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కు వచ్చి ఉండేవని పరిశీలకులు పరిశీలకులు స్పష్టం చేస్తున్నారు. ఏమిటండి, ఎవరి పాపం ఇది? ysrcp హయాంలో రాష్ట్రంలో పారిశ్రామికవేత్తలకు పూర్తి అనుకూల పరిస్థితులు ఉండేవి. వారికి ఎలాంటి ఇబ్బంది ఎదురైనా ఒక్క ఫోన్ కాల్ చేస్తే పరిష్కరిస్తామని, పారిశ్రామికవేత్తలకు అందుబాటులో ఉంటామని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గట్టి భరోసా ఇచ్చారు. అందువల్లే సజ్జన్ జిందాల్ గ్రూపు నాడు రాష్ట్రంలో భారీ పెట్టుబడులకు ఒప్పందాలు చేసుకుంది. కడపలో ఎనిమిది వేల ఐదు వందల కోట్లతో స్టీల్ ప్లాంట్ ఏర్పాటు కూడా సిద్ధపడింది. విజయనగరం జిల్లాలో భారీ ఎంఎస్ఎంఈ పార్క్ ఏర్పాటుకు ఒప్పందం చేసుకుంది. అయితే చంద్రబాబు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అక్రమ కేసులు, వేధింపులతో పారిశ్రామికవేత్తలు హడలిపోతున్నారు. సజ్జన్ జిందాల్కు చెందిన జేఎస్డబ్ల్యూ గ్రూప్ ఆంధ్రప్రదేశ్లో కాకుండా మహారాష్ట్ర, తెలంగాణలో మూడు లక్షల కోట్లకు పైగా పెట్టుబడులకు ఒప్పందం చేసుకోవడం దీనికి తాజా నిదర్శనం. ప్రజలారా, ఆలోచించండి.